రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తులు భారీగా వస్తున్నాయి. దరఖాస్తు గడువు ఈ నెల 14తో ముగియనుండగా నిన్నటి వరకు దాదాపు 14 లక్షలకు పైగా అప్లికేషన్స్ వచ్చాయి. దరఖాస్తుల స్వీకరణ పూర్తయిన వెంటనే కేటగిరీలు, కార్పొరేషన్లు, సమైక్యాల వారీగా వాటిని విభజించనున్నారు. ఈ నెల 16న బ్యాంకర్లతో సమావేశమై యూనిట్ల మంజూరు, రుణాలు తదితర అంశాలపై చర్చించేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నట్లు సమాచారం. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు అవసరమైన కుల, ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం మార్చ్ 24 నుంచి ఏప్రిల్ 11 వరకు రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవా కేంద్రాల ద్వారా రెవెన్యూ కార్యాలయాలకు 13.98 లక్షల దరఖాస్తులు వచ్చాయి. తక్కువ సమయంలో భారీగా దరఖాస్తులు రావడం మీసేవ చరిత్రలో రికార్డుగా మారింది. కాగా గత 15 రోజుల్లో 11.34 లక్షల అర్జీలను అధికారులు ఆమోదించారు. రాజీవ్ యువవికాసం పథకానికి దరఖాస్తు గడువును ఈ నెలాఖరు వరకు పెంచాలని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కోరింది. సంఘం రాష్ట్ర కార్యదర్శి జె లింగంగౌడ్ నేతృత్వంలో నేతలు సిఎస్ శాంతికుమారికి ఈ మేరకు వినతిపత్రం సమర్పించారు.